మంత్రి ఉండేటప్పుడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్కూటర్లో వచ్చేవాడు ఆర్ఎండ్పి గెస్ట్ హౌస్. చెంగారెడ్డి మంత్రి ఉండేటప్పుడు తెలుసుకోమని చెప్పండి, మేము ఆ రోజు చెంగారెడ్డితో ఎనభై తొమ్మిది తొమ్మిదిలో తొంభైలో చెంగారెడ్డి పంచాయతీ మినిస్టర్గా ఇరిగేషన్ మినిస్టర్ ఉండేటప్పుడు ఎలా వచ్చి చెంగారెడ్డిని అడగండి పోయి మీరు చెప్తే నేను చెప్పడం కాదు. చెంగారెడ్డి ఆరు మినిస్టర్ వస్తే స్కూటర్లో వచ్చేవాడు. కానీ ఈరోజు నీ పరిస్థితి, నీ క్యారెక్టర్, నీ క్రెడిబిలిటీ, నీ గౌరవించి మర్యాద ఇచ్చి ప్రతిదీ కూడా సత్యవేడు కాన్స్టిట్యూన్సీ ఏది చేసినా నిన్ను తీసుకొచ్చి ప్రారంభం చేశానే, ఏది చెప్పినా నీకు చెప్పే చేశానే. ఈ జడ్పీటీసీలో అది ఒకటే నేను చేసిన, అది కూడా చెప్పాను మేము నాగలాపురంలో. సార్ మీరు ఫలానా బుజ్జిరెడ్డి పారి తీయమన్నారు దీపారం జడ్పీటీసీగా, వద్దు సార్ అంటే విజయలక్ష్మికి ఇచ్చాను. అది ఒకటే అతను చేసింది. జడ్పీటీసీ మార్చింది ఎవరు? ఇతనే మార్చింది సత్యవేడు. అది జెంట్స్కి వస్తే బీరేంద్రకి ఇస్తా ఉంటే జడ్పీటీసీ ఇతను జెంట్స్కి వచ్చిన దాన్ని మహిళ చేసింది ఇతనే. ఆ రోజు బీర బీరేంద్ర గారిని డిక్లేర్ చేశాం సత్యవేడు మీటింగ్ పెట్టి. ఈ రోజు సుశీల్ కుమార్ అడగండి మీరు, మీటింగ్ పెట్టి చేస్తే జడ్పీటీసీ క్యాండిడేట్ బీరేంద్ర వర్మ. కానీ దాన్ని ఇమీడియట్గా మార్చింది ఎవరండి? జెంట్స్ని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మార్చినాడు. వస్తే అది ఎవరికి ఇచ్చామంటే బుజ్జిరెడ్డికి భార్యకి ఇమ్మన్నాడు. బుజ్జిరెడ్డి భార్యకి ఇస్తే ఓడిపోతానంటే ఆ విజయలక్ష్మికి ఇచ్చాము. వాళ్ళు నిన్న మీటింగ్ మాట్లాడతారు, మరి వాళ్ళు మీటింగ్ మాట్లాడతారు, మీ వల్ల మాకు జడ్పీటీసీ వచ్చిందంటారే, ఎవరు వాళ్ళు వచ్చిందంటే జడ్పీటీసీ వస్తుంది. నేను ఇచ్చాను బీఫారం, వాళ్ళు ఇచ్చారండి. మనసాక్షి ఉందా? క్యారెట్ ఉందండి. అపరాధ రాజకీయ జిల్లా సింగిల్ ఇచ్చాను, పార్టీ అధ్యక్షుడు ఇచ్చాను. అన్నీ మీకు మనస్ఫూర్తిగా అంటే ఎవరిపైన ఖర్చు సాధించ కాదు, ఎవరిపైన ఖర్చు అంటే జరిగిన సంభాషణ చాలా బాధ. రెండు నెలలు నేను బాధపడ్డాను. నేను ఎమ్మెల్యే పోతాను చెప్పాను తప్ప లేదు. చాలా కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారికి కూడా, ఎందుకంటే వారు ముఖ్యమంత్రి గారు నా పైన ప్రేమతో అభిమానంతో ఎంపీగా డిక్లేర్ చేశారు. ఈ పరిణామం వల్ల నేను ఇబ్బంది పెట్టాను.